నేను ఒక సామాన్య విశ్వాసిగా చర్చికి పోయి వస్తున్న దినాల్లో బతకనిచ్చేవాళ్ళు కాదు నన్ను. నేను ఆదివారం చర్చికి బైబిల్ తీసుకొని పోయి వస్తుంటా. నేను పాస్టర్ని కాదు, ఒక విశ్వాసిని. కొత్తగా దేవుని నమ్ముకున్నాను, ఆ మధ్య కాలంలోనే చర్చికి వెళ్తున్నా. కానీ దేవుని ఎడల నాకున్న ఆసక్తి నా సమాజంలో ఉన్న అన్యజనుల్ని కదిలించింది. ఒకసారి చర్చికి వెళ్ళి వస్తున్నా, ఒకడు ఒంటి నిండా ఇంతంత దద్దుర్లు వచ్చినాయి, ఒంటి నిండా వచ్చినాయి. వాడు ఆహారం మానేశాడు. చిన్నవాడు, ఒక నాలుగైదేళ్ల బాబు. తల్లిదండ్రి ఘోరంగా ఏడుస్తున్నారు, ఎందుకు? వాడు బతకడని. ఒంటి నిండా వచ్చినాయి, ఇంతంత వచ్చినాయి. వాడికి ఆహారం లేదు, నీరసించిపోయాడు. కోమా స్టేజ్లోకి వెళ్ళిపోయే పొజిషన్లో ఉన్నాడు వాడు. నేను చర్చికి వెళ్ళి బైబిల్ తీసుకొని చర్చికి వెళ్ళి వస్తున్నా నడుచుకుంటా, విశ్వాసిని. వాళ్ళు బయటకు వచ్చి అంటారు, అయ్యా ఒక్కడుగురా, మా బిడ్డ చావు బతుకులో ఉన్నాడు, రెండు మాటలు ప్రార్థన చేయవా అన్నారు. అన్యులు వాళ్ళు, అన్యులు. నేను అన్నాను, నేను పాస్టర్ని కాదన్నా. స్తోత్రం. మీరు కూడా అంతేగా, ప్రార్థన చేయమంటే అదేగా మీరు చెప్పేది. నేను పాస్టర్ని కాదు, పాస్టర్ శాలేమన్న ఉంటాడు ఫలానా దగ్గర అని, అదే కదా మీరు చెప్పేది. నేను అన్నాను, నేను పాస్టర్ని కాదు, పాస్టర్ గారు ఫలానా బంజారా కాలనీ ధరిని ఉంటాడన్న. ఆయన ఎవరో మాకు తెలియదు, ఆయన తెచ్చే పరిస్థితుల్లో కూడా మేము లేము, నువ్వు వస్తావా రావా? భార్య భర్త ఆపారు నన్ను. నేను పాస్టర్ని కాదయ్యా, నేను పాస్టర్ని కాదమ్మా, అయ్యేమో మాకు తెలియదు, నువ్వు యేసు ప్రభు భక్తుడు అని మాత్రం మాకు అర్థమవుతుంది. పాస్టరు పాస్టరమ్మ భాష మనకు తెలుసు, వాళ్ళకేం తెలుసు? వాళ్ళకొకటే, నువ్వు యేసు భక్తుడివి మాకు అర్థమైంది, నువ్వు రా అని ఇక మొండి పట్టు పట్టారు. రెండు మూడు సార్లు వాదించా, నాకు అర్హత లేదు, నేను ప్రార్థన చేయటం ఏంది, అది పాస్టర్లు చేసే పని అని నేను ఎన్ని చెప్పినా వాళ్ళు ఇలా. సరే లోపలికి వెళ్ళా. లోపలికి వెళ్తే నాకు ఒకటి అర్థమైంది. సరే అన్న వచ్చి చేసేదానికైతే లేదు, వీళ్ళు అన్యులు నన్ను అడిగారు కాబట్టి యేసు ప్రభువా నీ బిడ్డగా నేను స్పందిస్తున్నా అని వాళ్ళని అడిగా. మీ ఇంట్లో కొబ్బరి నూనె ఉందా అన్న. ఉందయ్యా అని తెచ్చి ఆ నూనె తెచ్చి ఇచ్చారు. అది చేతికి రాసుకొని వాడి మీద రాశా. వాడి మీద రాసి సిలువేసి, మోకాళ్ళుని ఆ బిడ్డట పండుకొని ఉన్నాడు, మోకాళ్ళుని ప్రార్థన చేశా. ప్రభువా, నేను దైవజనుణ్ణి కాదు, అయినప్పటికీ వాళ్ళు ప్రార్థన చేయమని సహాయం కోరారు, దయచేసి వారి యందు జాలిపడు. పసివాడు చావు బతుకుల్లో ఉన్నాడు, వాడి ప్రాణానికి ప్రమాదం కలగకుండా దయచేసి వాడిని బ్రతికించు, వాడిని స్వస్థపరచయ్యా అని కన్నీరు విడిచి ప్రార్థన చేశా. ఆ రోజు అయిపోయి మరుసటి రోజు మళ్ళా ఖాళీ ఉంటే ఇంటికాడ ఉండను, ఖాళీ ఉంటే ఇంటికాడ ఉండను, పోవటమే మందిరం దగ్గరికి, మందిరం దగ్గరికి పోవటమే, దేవుని సన్నిధే, దేవుని మందిరమే, దేవుని పాదాలే. ఇక వాళ్ళతో కూడా వీళ్ళతో కూర్చొని పోసుకోవాలి మీటింగులు, పనికిమాలిన మీటింగులు, ఈ సోది వాగుళ్ళు ఏముండవు. కొంతమంది అరుగుల మీద కూర్చొని చూస్తుంటారు సీసీ కెమెరాల్లాగా, పోయేవాళ్ళని వచ్చేవాళ్ళని వచ్చేవాళ్ళు పోయి. ఇది ఒక దరిద్రపు అలవాటు. మనం ఆ టైపు కాదు. పనుంటే పని, లేకపోతే దేవుని మందిరం. పనుంటే పని, లేకపోతే దేవుని మందిరం, దేవుని సన్నిధి, ఇదే మన జీవితం. ప్రియులారా, ఇది ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకోండి. మీరు మీరు ఎల్లప్పుడూ పనికిమాలినోళ్ళలాగా ఉండకూడదు. మీరు పనోళ్ళు కావాలి, ప్రార్థనా యోధులు కావాలి, దేవుని శక్తిని లోకానికి చూపేవారు కావాలనేది నా ఆశ. ప్రార్థన చేశా. ఆ మూడు దినాల నుంచి ఏమి ఆహారం ముట్టనోడు పడిపోయి ఉన్నాడు. ఆ ప్రార్థన చేసి వెళ్ళిన తర్వాత అంత మజ్జిగన్నం తిన్నాడు అంట వాడు లేచి. ఇక మరుసటి రోజు పోతుంటే ఇక మళ్ళీ పిలవరు, అయ్యా మా అబ్బాయి లేచాడు, దా ఇంకొకసారి చేద్దు కదా. ఇక వాడు పూర్తిగా వాడి ఒంటి మీద ఉన్న అన్నీ అవన్నీ తగ్గిపోయిందాకా నన్ను వదిలిపెడితే ఒట్టోళ్ళు. మీకు తెలుసా, ఆ కుటుంబం నాతో కలిసి ఇక చర్చికి రావటం మొదలుపెట్టారు. ఏమండి, మనం చేసేవి కూడా చేయాలండి. ఎట్టండి? కొంతమంది ప్రభువా నా కుటుంబాన్ని మార్చు తండ్రి, నా భర్తను మార్చు తండ్రి, నా భార్యను మార్చు తండ్రి, పిల్లల్ని మార్చు తండ్రిని ఎగిరి ఎగిరి ఏడి ఏడి చేస్తుంటారు. అసలు వాళ్ళు మారకపోవటానికి సగం వీళ్ళే కారణం. ప్రార్థన అయితే ఎగిరెగిరి చేస్తారు కానీ ఆ దేవుని ప్రేమ, ఆ వినయం, ఆ సాత్వికం, ఆ మృదుత్వం, ఆ భక్తిభావం వీళ్ళు ఇంట్లో చూపించట్లా. ఫలితంగా వాళ్ళు మారట్లా. నువ్వు ప్రార్థించగానే సరికాదు, వాళ్ళని ప్రభావితం చేసే భక్తి, ఆ మారు మనసు నీలో వాళ్ళు చూడాలి. అప్పుడు వాళ్ళు లైన్లోకి వస్తారు. నా ఫ్యామిలీని రక్షించుకోవటానికి నేను తీసుకున్న చర్య అదే సోదరులారా. నేను నమ్ముకున్న యేసు ప్రభుని మీరు కూడా నమ్ముకోండి అంటే ఎందుకు నమ్ముకుంటారేంది? ఇంట్లో పలావ్ వండితే అందరూ తింటారు కానీ ప్రభు నమ్ముకోమంటే నమ్ముకుంటారా? నీకు నచ్చాడు నువ్వు నమ్ముకో, మమ్మల్ని అడిగితే బలవంతాలు చేస్తేనే నాకు మండేది అంటారు. నమ్ముకోరు. వాళ్ళు నమ్ముకొనున్నట్లు భక్తి మరియు క్యారెక్టరు నేను చూపించాల్సి వచ్చింది. దాని ఫలితంగా అనతి కాలంలోనే కుటుంబం లైన్లోకి వచ్చిందండి దేవుడి కృప వల్ల. ఈరోజు మీకు అందరికీ ప్రేమతో చెప్తున్నాను నేను, ఆ కుటుంబం నా వెంటబడి దేవుని మందిరానికి వచ్చిందంటే ఊహించండి, ఆ బిడ్డ బతికేసరికి. ఇలా ఎన్ని కార్యాలో సేవలోకి రాక మునిపే. ఏ నువ్వెందుకు కాకూడదు అట్లా? నువ్వు నువ్వు పాస్టర్ అయిన తర్వాత చేస్తావా? పాస్టర్ అయిన తర్వాత చేస్తావా? మరి నేను పాస్టర్ లేదు, పాస్టర్ లేదు అప్పుడు. నేను జస్ట్ చర్చికి పోయి వస్తున్నా, పిలిచారు వెళ్ళాను, నాకున్న విశ్వాసాన్ని బట్టి ఆ నూనె రాసి ప్రార్థన చేశాను. నా దేవుడు ఆ చచ్చిపోయే బిడ్డను బతికిచ్చాడు. ఆ కుటుంబం అంతా కలిసి దేవుని మందిరాన్ని నాతో పాటు రావటం మొదలెట్టారు. ప్రతి విశ్వాసి, యేసు ప్రభు నమ్మిన ప్రతి విశ్వాసి అలా తయారైతే అసలు ఎట్టుంటుందో ఒకసారి ఊహించండి, ఎట్టుంటుందో ఒకసారి ఊహించండి. అదే కదండి జరగాల్సింది. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది? ఎంతమందికి అలాంటి పట్టింపు ఉంది? నీ పిల్లలు వచ్చి అడుగుతారా, మమ్మీ ప్రార్థన చేయవా అని అడుగుతారా? అడిగే పొజిషన్లో నువ్వు ఉన్నావా? నీ బిడ్డలకి ఏ చిన్న బలహీనత వచ్చినాడు నూనె డబ్బా తీసుకొని రావాలి నీ దగ్గరికి. అమ్మా ఇదిగో నాకు ఈ బలహీనత ఉంది, ప్రార్థన చేయి. అలా నేర్పాలి బిడ్డలకి. నీ సమాజంలో వాళ్ళు పరిగెత్తాలి, అక్క ఇదిగో నాకు ఇక్కడ బలహీనత ఉంది, ప్రార్థన చేయవా? అమ్మా నేను పాస్టమ్మని కాదు, అయినా నాకు తెలియదు. నువ్వు భక్తురాలివి, నువ్వు నీతి గలదానివి, దేవుడు నీ ప్రార్థన వింటాడు, నీ దగ్గర ఆ వినయం ఆ దైవత్వం కనపడుతుంది అక్క. అక్క నువ్వు రెండు మాటలు ప్రార్థన చేయక, కానీ ఏ చెల్లైనా నీ దగ్గరకు వచ్చి అడిగితే నూనె తీసుకొని రాసి ప్రార్థన చేసే పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా? దేవుని రాజ్యం ఒట్టి మాటలతో కాదు, శక్తితో ఉందని పౌలు భక్తుడు చెప్పాడు. దేంతో ఉందని? శక్తితో ఉందని. ఈరోజు ప్రతిసారి కూటం అయిపోగానే పోటెద్దుల్లాగా వరుసగా క్యూలో కాళ్ళు కాలుతున్నా, మలమల మాడుతున్నా, నిలబడుతున్నారు తప్ప, ఒరి ఈడు ఏం మొత్తుకుంటున్నాడు, ఈడి స్వాప్ ఏందని ఒక్కళ్ళన్నా ఆలోచిస్తున్నారండి?
చదువుకున్నోడికి చదువు లేనివాడికి అందరికి అర్థమయ్యేటట్టు చెబుతున్నా. అసలు వీడు ఏం మొత్తుకుంటున్నాడు, ఏంటి వీడి స్వాప్ ఏందని ఎప్పుడన్నా ఆలోచించారా? ఎన్ని సంవత్సరాలు విశ్వాసులారా, ఎన్ని సంవత్సరాలు రావటం పోవటం రావటం పోవటం. ఓరి మీ భక్తి చల్లంగుండా. అసలు ఏం భక్తి ఇది? సమాజాలను కదిలించలేని భక్తి, సమాజాన్ని ప్రభావితం చేయలేని భక్తి, ఆత్మలను కదిలించలేని భక్తి, శక్తిని సమాజానికి చూపించలేని భక్తి. ఏం భక్తి అది? ఎప్పుడు నువ్వు పనోడు అవుతావు? ఎప్పుడు నువ్వు దేవుని కోసం ఫలిస్తావు? నీ మార్పును ఎప్పుడు చూపిస్తావు? నీ భక్తిలోని శక్తిని ఎప్పుడు చూపిస్తావు? నీ కోసం చూస్తున్నాడు ఆయన, నీ కోసం చూస్తున్నాడు ఆయన. నువ్వు ఎప్పుడు తయారవుతావా అని చూస్తున్నాడు ఆయన. ఏందండి మీకు నాకు తేడా ఏంది? నాకు అర్థం కాదు, చెప్పండి. మీకేమన్నా రెండు కళ్ళు, నాకేం నాలుగు కళ్ళు ఉన్నాయా? లేకపోతే మీకేం రెండు చేతులు, నాకేం ఆరు చేతులు ఉన్నాయా? ఏంది? ఒకటే తేడా. చర్చికి పోవటం రావటం కాదు, ఆ భక్తిని అందులోని శక్తిని లోకానికి చూపించాలన్న ఆరాటం ఒకటి ఉంది చూసా, అది కావాలి. నాలో ఉన్నది మీలో మిస్ అయింది అది.